అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా నా మీద వస్తున్న అసత్య ఆరోపణలు స్వీకరిస్తూ, అలాగే నా కులం, నా మతం, నా దైవంగా భావించిన ఏకైక వ్యక్తిని పరిటాల శ్రీరామన్న గారు. కనుక అలాంటి వ్యక్తిని ఏదో అన్నాను, ఈ మధ్య గ్యాప్ వచ్చింది అనిల్కిను శ్రీరామన్నకి అని మనవారైతే కావచ్చు, అపోజిషన్ పార్టీ వారైతే కావచ్చు, అసత్య ఆరోపణలు చేస్తున్నారు. కనుక దయచేసి నేను ఒకటే చెబుతున్నాను, ఈ ఎన్డీఏ కూటమి తరపున నేను నా ఊరి కోసము, నా వాళ్ళ కోసము, నా ప్రజల కోసము తిరుగుతూ తపన పడుతున్నానే తప్పితే అభివృద్ధి కోసం, నా సొంత లాభాల కోసము, స్వప్రయోజనం ఎదగాలనో లేదా డబ్బు సంపాదించాలనో అయితే కాదు. మేము ఎంత కరెక్ట్గా ఉంటామో, ఇచ్చిన టాస్క్ ఏ విధంగా ఫినిష్ చేస్తామో ఈ గొట్లూరు పంచాయతీ ప్రజలు, గొట్లూరు అనిల్ అనేవాడని అనేది పరిటాల శ్రీరామన్నకు కావచ్చు, సత్యకుమార్ అన్నకు కావచ్చు, మేము ఎంత నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటామో వారికి తెలుసు. దయచేసి మధ్యలో ఉన్నవారు, చుట్టుపక్కల ఉన్నవారు లేనిపోని వేడి క్రియేట్ చేస్తున్నారు. అన్నయ్యని ఇలా అన్నాడు, అలా అన్నాడు అని టౌన్లో కావచ్చు, రూరల్ మండలంలో మండలాల్లో కావచ్చు అంటున్నారు. నేను ఏ రోజు కూడా నా దైవం, నా కులం, నా మతం అనుకున్న నా శ్రీరామన్నని, సత్యకుమార్ అన్నని కావచ్చు, వాళ్ళ కోసమే పనిచేస్తాను, వాళ్ళ కోసమే బతుకుతాను, వాళ్ళ కోసం చచ్చిపోతానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఎంత హార్డ్ వర్క్ చేసి చేశామో, చేసుకున్నామో, ఒక అరాచక పాలనతో వైసీపీ పార్టీ వారిని అంతమొందించామో మా అన్నలకు తెలుసు. కనుక ఈ అసత్య ఆరోపణలు ఆపేసి మీ గ్రామాల్లో కావచ్చు, మీ వార్డులలో కావచ్చు, మీరు ఏ విధమైనటువంటి అభివృద్ధి పనులు చేసుకోవాలన్నా ఈ గొట్లూరు పంచాయతీ ప్రజలకు కూడా ఒకటే చెప్తున్నా, శ్రీరామన్న తలుపులు కావచ్చు, సత్యకుమారన్న తలుపులు కావచ్చు, twenty four by seven on ఓపెన్లో ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా కూడా అన్నగారి ద్వారా నేను, సత్యకుమార్ ద్వారా కూడా నేను ముందుండి ఆ పనులు చేసి పెడతాను. నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో గొట్లూరులోనే ఉంటాను, నా ప్రజలకు అందుబాటులోనే ఉంటాను. రాబోయే ఎలక్షన్ కూడా ఈ రోజు నుంచే నా శ్రీరామన్న కావచ్చు, సత్యకుమార్ అన్న కావచ్చు, ఈ రోజు నుంచే పని చేసి పెడతా. ఈ మగ్గాల బిల్లులు అయితేనేమి, ఈ పింఛన్లు అయితేనేమి, ఈ లోన్లు అయితేనేమి, సచివాలయ సిబ్బందితో ఆల్రెడీ ఆరా తీసి ప్రతి ఒక్క data pin to pin data ఉంది. ఈ గొట్లూరు పంచాయతీలో ముప్పై ఏళ్ళ వయసు ఉన్నవారు కూడా పింఛన్లు తీసుకుంటున్నారు. ప్రతి దాంట్లో లొసుగు చేసి పెట్టినారు. ప్రతి ఒక్క డేటా కూడా నా దగ్గర ఉంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు అందరూ ఈ గొట్లూరుని వన్ సైడ్ చేసుకోవడం, ఎన్డీఏ కూటమికి వన్ సైడ్ చేసే విధంగానే పనిచేస్తానే తప్పితే ఏ రోజు కూడా ఏవో డబ్బు కావచ్చు, ఎదగాలనో ఏ తప్పు చేయను.
భవిష్యత్తులో పదేళ్ళు ముందర కూడా మాటిస్తున్నా నేను. నా శ్రీరామన్న కావచ్చు, సత్యకుమారన్న కావచ్చు, ఏదైనా చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా క్రింది స్థాయిలో పనిచేశాను అంటే ఆ రోజు నేను చావడానికి సిద్ధపడతానే తప్పితే వేరే విషయం కాదు. నేను ఏదో టైంపాస్కు రాజకీయాలకు, టైంపాస్కో లేదా ఇతరత ఇంకోదా ఇంకోరిని అంచాలనో ఇంకోరిని పెంచాలనో రాజకీయాలు చేయడం లేదు. నా ఊరిని మార్చుకోవాలని నేను సర్వం కోల్పోయి నాలుగేళ్ళు రోడ్ల మీద పడి నా శ్రీరామన్న అడుగులో అడుగు వేస్తూ పని చేసుకున్నాం. ఈరోజు చెప్పి మెజారిటీ ఇచ్చిన నా గొట్లూరు ఐదు వందల మెజారిటీ ఇస్తా అని చెప్పిన శ్రీరామన్న కావచ్చు, సత్యకుమారన్న కావచ్చు, చెప్పి మెజారిటీ ఇచ్చినాను. అందువలన దయచేసి ప్రతి ఒక్కరూ నన్ను అర్థం చేసుకోగలరు. నేను ఎన్డీఏ కూటమి ద్వారానే వెళ్తున్నా తప్పితే వేరే ఇంకోటి ఇంకోటి లేదు. నా ఊరి గ్రామాభివృద్ధి కోసమే వెళ్తున్నా తప్పితే ఇంకో ఇంకోటి ఎవరో దూరం పెట్టారు, ఏమో చేస్తున్నారు, ఏమో జరిగిపోయింది, ఏదో అన్నాడు అనిల్ అనేది ఎవరు నమ్మరు. దయచేసి నా నాయకులకి నేనేందో, మా గొట్టూరు ప్రజలేందో తెలుసు. దయచేసి మధ్యలో వాళ్ళు ఇబ్బంది పడకండి, ఇబ్బంది పెట్టద్దండి. మీరు మీ పనులు చేసుకుంటూ మీకు ఏమైనా కావాలంటే అడగండి, దగ్గరుండి మేము చేసి పెడతాం శ్రీరామన్న ద్వారా, సత్యకుమారన్న ద్వారా. దయచేసి ఇలాంటివి దూరం పెట్టండి. ఇలాంటి అపోహలు, అసత్య ఆరోపణలు చేయడం మానేయండి.